అవివేకంగా ఉండే వాళ్ళు ఉంటున్నారు, ఆవేశముతో ఉండే వాళ్ళు ఉంటున్నారు, అశ్రద్ధగా ఉండే వాళ్ళు కూడా ఉంటున్నారు. నీవు అశ్రద్ధగా ఉంటే దేవునికి సన్నిధికి సహవాసానికి దూరం అయిపోయి లోకములో కలిసిపోతావు. మనం దేవునితో గడిపే ఒక్కరోజు అందులో ఒక 2 గంటలు, మిగతాదంతా కూడా లోకముతో గడుపుతున్నాం. ఎంతో నిష్ఠగా బ్రతకవలసిన మనము పడిపోవడానికి ఎన్నో అవకాశాలు ఉంటున్నాయి. ఇంకొక వారం తప్పిస్తే నీకు ఎంత ఎడబాటు వస్తుంది చూడండి. ఈలోపు నీ ఆత్మీయత ఏమైపోతుందంటే చల్లారిపోయి, నీ ఆత్మీయత చల్లారిపోయి లోకంలో పడిపోతావు. నువ్వు అశ్రద్ధగా ఉంటున్నావు, పట్టి పట్టనట్టుగా బ్రతుకుతూ ఉన్నావు. అలా జీవించినంత కాలము నీ జీవితము వ్యర్థమైపోతూ ఉంటా ఉంటది. నీ జీవితంలో నష్టాలను చూస్తూ ఉంటావు. నువ్వు దేవునికి దూరం అవుతున్న కొలది ఎవరికి నష్టం అంటే నీకే నష్టం ప్రియ. నీవు దేవునితో అంటు కట్టబడి ఉంటేనే ఫలిస్తావు అన్నాడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో. మీరు నాయందు నిలిచి ఉండకపోతే మీరు ఫలించలేరు అంటాడు అక్కడ. ఈరోజు నీవు దేవునితో అంటు కట్టబడి లేకపోతే, సహవాసములో దేవునితో లేకపోతే, పరిశుద్ధాత్మ నడిపింపు నీకు లేకపోతే నీవు కూడా పని చేయలేవు, నీవు జారిపోతావు, పడిపోతావు.